కృష్ణా జిల్లా గన్నవరంలో యూరియా కోసం మహిళా రైతులు కిలోమీటర్లు బారులు తీరారు. ఈ ఏడాది వరి నాట్లు సకాలంలో వేసుకున్న యూరియా కొరత దిక్కుతోచని స్థితిలో ఉన్నామని వాపోతున్నారు. ప్రభుత్వం యూరియా కొరత లేకుండా చూడాలని రైతులు కోరుతున్నారు.
గోడవల్లి రైతుని మాకు ఎకరానికి ఒక కట్ట ఇస్తున్నారు. ఏ రకంగా మేము పండించుకోవాలో, మాకు ధాన్యం కూడా కొనుగోలు చేసేపటికేమో ఎక్కడ ఏ మిల్లర్లో తీసుకోరు. రైతులు మట్టి పిసుక్కొని మేము ఎవరి మీద సమ్మె చేయాలో, ఎవరి మీద అలగాలో, ఏ భూదేవి మీద మేము అలుగొస్తే మాకు ఈ పంట వస్తుందో మాకు అర్థం కావట్లా. సకాలంలో ఎరువు లేకపోతే మేము ఏ రకంగా బాధపడాలి? అనేక బాధలకి ఇబ్బందులు పడుకొని ఆఖరికి రైతు మార్కెట్కి తీసుకెళ్తేనేమో అక్కడ కొనుగోలు ధరలు ముక్కైపోయింది అంటారు. సరైన ధర, మద్దతు ధర ఇవ్వరు. మేము ఎటు పోవాలో అర్థం కావట్లేదు. ఒక్కొక్క కట్ట చొప్పుతున్నాం. మేము పొద్దున 7 కాంచి అన్నం నీళ్ళు లేకుండా నిలబడితే ఆ లైన్ చూడండి ఎంత లైన్ ఉందో, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని ఏ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటుందో మాకు అర్థం కావట్లేదు. ఇలాంటి పరిస్థితిలో, యూరియా లేని పరిస్థితిలో మాకు ఎలాంటి పంట పండించుకొని మేము ఎలా దేశానికి ఎన్నెముక రైతు అంటారు. ఎక్కడే నమ్మకండి, రైతు ఎన్నెముక ఇరిగిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు ఆదుకుంటారు? మీకు ఇది కాకుండా ఎవరన్నా సబ్సిడీలే కాకుండా అనేక డీలర్లో కూడా ఈ రైతులకి కావలసిన రీతిగా ఈ ఎరువులు అందిస్తే మేము చాలా సుఖంగా సకాలంగా మీకు తీసుకొచ్చి రైతు బజార్లో కానీ లేక సబ్సిడీ డీలర్లో కానీ ఎక్కడన్నా కానీ మీరు పంపించినట్టయితే మేము సేఫ్టీ అవుతాం. అంతకంటే మేము ఎక్కువగా ఏం మాట్లాడతా కూడా వీలు లేదు. కాళ్ళు వణిగిపోతున్నాయి, ఎన్నాళ్ళు అవుతుందో మేము పంట పొలం దగ్గర నుంచి ప్రతి దానికి కూడా సుంకాలు చెల్లించుకోవటమే సరిపోయింది మా పని. ఇక్కడ ఒక రేటు ఉంటే ఇంకొక మిల్లర్ దగ్గర ఇంకొక రేటు అంటారు, అక్కడికి వెళ్తే వడ్డన్ని తడిసిపోయినాయి అంటారు, మరి నోక అయిపోయింది అంటారు. ఇన్ని పంటలు ఇవన్నీ కూడా ఎదుర్కొని ఎదుర్కొని ఆఖరికి మా బతుకులు ఎట్ట తెల్లారితే మాకే తెలియని పరిస్థితి ఉంది. ఒక్క కట్ట ఇస్తే మేము ఎప్పటికి పని చేయాలి? ఇప్పుడు దుబ్బు చేసే టైము. ఇప్పుడు ఒక్క కట్ట తీసుకెళ్తే ఎటుపక్క దుబ్బు చేస్తుంది, ఎంత సరిపోద్ది? అంత అయిపోయిన తర్వాత చిన్న కంకిలు వేస్తుంది. ఆ చిన్న కంకిలు తీసుకెళ్ళి మద్దతు ధర ఎవరు? ఇలాంటి పరిస్థితులు మేము రైతులు ఎట్లా ఆదుకోవాలి? మీరే ప్రతి దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము వినయంగా చెప్పుకుంటున్నాం. మద్దతు ధర ఇచ్చేటప్పుడు కూడా ఈ పద్ధతిని మీరు మార్చుకొని ఈ యొక్క మిల్లర్ల దగ్గర కూడా మీరు మంచి అవకాశాన్ని మంచి స్టాండర్డ్గా ఇచ్చేటటువంటి కార్యక్రమం చెప్తారని మేము కోరుకుంటున్నాం సార్.
ఉంగుటూరు మండలం చుట్టుకుంట 8 ఎకరాలు చేస్తున్నామండి. మేము ఫస్ట్ కోట వేసాము. అప్పుడు కూడా యూరియా దొరకక మేము 20 20 జిమ్మాం. యూరియా లేదు తొలిలో. మరి రెండో కోట వేయటానికి ఇంతవరకు మాకు కట్టలు దొరకలేదు. ఇక్కడికి వచ్చాం. మరి ఇక్కడ ఏమో మరి కిలో నుంచోమన్నారు, 2 కట్టలు ఇస్తున్నారంటే ఎకరానికి ఒక కట్ట కాడికి యూరియా, ఒక కట్ట 20 20 ఇస్తారా? అవి తీసుకెళ్ళి 8 కట్టలు, 8 ఎకరాలకు 2 కట్టలు తీసి ఏం చెమ్మాలా అని చెప్పేసి ఎంత కొంతలైనా వచ్చాం సార్.
గతంలో ఎప్పుడైనా ఉందా ఇలాంటి పరిస్థితి?
లేదు, ఇటు గతంలో ఎప్పుడు లేదండి. ఈసారి ఎందుకు వచ్చిందంటే మనం మాకేం తెలుసండి, మేము ఎక్కడో పల్లెటూరులో ఉండేవాళ్ళం, మా రాజకీయాలు భోజకీయాలు మాకేం తెలియదు అయ్యా.
ఇప్పుడే ఎందుకు వచ్చింది ఇలా?
అది
అందరూ లైన్లో నుంచి తీసుకుంటున్నారా?
అందరూ లైన్లోనే లేదండి. ఇప్పుడు వెళ్తున్నారు, మరి వస్తున్నారు, ఇస్తున్నారో లేదో మాకు తెలియదండి. ఇట్లా లైన్లో ఎప్పుడు లేదు సార్.
మేము లైన్లో ఉన్నాం.
అసలు ఏడే ఇట్లా ఉంది. మా ఉంగుటూరు మండలం, ఉంగుటూరులో కూడా సొసైటీలో ఎల్లిపాడు కానీ, గారపాడు కానీ, పూనుకుమాడు కానీ ఎక్కడ చూసినా కట్టలు లేవు అంటున్నారు. మరి 13 10 అదే 15 ఏంటండి, 10 3 17 3 18 అయ్యేమో 1900 1800 అని చెప్తున్నారు.
315
ఇప్పుడు యూరియా కట్టంతా
సొసైటీలో అయితే 260 రూపాయలు అండి, 265 రూపాయలు.
ఎక్కడ?
మామూలుగా ఏమో వాళ్ళు అమ్మేది 300.
మరి ఇప్పుడు 300 అమ్ముతున్నారు, 350 అమ్ముతున్నారు, తెలియదండి.
మరి కౌలుదారులు అనండి మేము కూడా మరి ఊడిసిన కాడి నుంచి మరి ముందు కట్టలు యూరియా అసలు ఫస్ట్ నుంచి ఇంతవరకు అసలు యూరియా అంటే చాలా కష్టంగా. మొన్నైతే మరి ఇవి గన్నవరం వచ్చి అసలు యూరియా లేదు, లేకపోతే మామూలు కట్టలే తీసుకెళ్ళి ఏం చేస్తాం అయ్యే అట్టగా జుమ్మితే చేనేమో మరి అది 4 రకాల కింద కనపడుతున్నాడు చేను. అది ఎంతవరకు చేసుకోవద్దో ఏమో కథో మేము మా తెప్పలో మరి మేము ఇట్లా పడుతుంటే రేపు పొద్దున ఏదో ఎట్టగొట్ట అట్టగా రెక్కల కష్టం ఎట్టగొట్ట మరి పండిస్తే రేపొద్దున ఒడ్డుకేమో నానా తెప్పలు, ఒక తెప్ప కాదు ఒక లోహం కాదు, నానా బాధలు. అప్పుడు బాధలు అప్పుడు అవసరం అది. ఒక ఆయన వచ్చి ఒడ్డు నలిపి పారాయను, ఒక ఆయన వచ్చి ఉప్పును ఊది అవతల పారాయను, ఎండలేదని ఒక ఆయన, మరి ఏమంటే మట్టి ఉన్నది మట్టి ఉన్నది అని ఒక ఆయన వచ్చి ఒక మిల్లి తోలుకెళ్తేనే ఈ మిల్లు మాకు వద్దని చెప్పని ఇంకో మిల్లి తోలనం.
నిమ్ముంది నిమ్ముందని
ఆ రకంగా అప్పుడేమో మా బాధలు మేము పడి ఎట్టో ఒకటి ఏం చెప్పండి పావాల దాన్ని ఇంకా 10 పద్యాలకి తక్కువగానే మేము ఇవ్వటం జరిగేదండి.
ఎగ్గొట్టుకుంటున్నాం.
మరి ఇప్పుడు చూడండి, మరి అసలు యూరియా అంటే మరి ఇప్పుడు యూరియా కాంప్లెక్స్ కలుపుకుంటేనే ఏదైనా పంటకి ఇది. మరి ఇప్పుడు 5 ఎకరాలు ఎంత చేస్తున్నానండి నేను ఇప్పుడు. మరి ఇప్పుడు ఇక్కడ 2 కట్టలు తీసుకెళ్ళి నేను 5 ఎకరాలకి మరి ఎట్టా జుమ్మాలి, అది ఏం చేయాలో అని చెప్పని మా బాధ ఇబ్బందులు ఇవన్నీ. మరి మేమంతా లేబర్ జనం అండి, మేము ఎక్కువగా కౌలు చేసుకుని అట్టాగే చేతుల మీద బతుకోవడం అండి.
ఉన్నవాళ్ళు ముందే మేలేసుకున్నారు, మేలుకున్నారు.
ట్రాక్టర్ తోలుకెళ్ళిపోయారు.
మరి అందరి గురించే యూరియా అనేది మరి దేశానికి మీరు ఎక్కువగా పంపించి అందరినీ సంతోషపడితే బాగుంటుందని చెప్పని మేము మాట్లాడేదండి.
ట్రాక్టర్లో తోలేసుకున్నారు. 4 కట్టలు 5 కట్టలు ఎకరానికి సరిపడ్డట్టు ముందేసేసుకున్నారు.
మా దాని గురించే కానీ మేము ఎక్కువగా.
ఓకే.